అందరికీ నమస్కారం అండి. మా అంగన్వాడీ కేంద్రానికి అయితే పప్పు కుక్కర్ ఇచ్చారు, స్టీల్ది, కానీ చాలా బరువు ఉంది చూడండి, చాలా బాగుంది. ఇది నిన్న ఇచ్చారు, మాకు ఆఫీస్లో ఇస్తే తీసుకొచ్చి అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నా. స్టవ్లు ఖరాబ్ అయినాయండి, గ్యాస్ స్టవ్ అసలు లేనే లేదు. స్టవ్ పదిహేను సంవత్సరాల క్రితం ఒక్క పొయ్యి స్టవ్ ఇచ్చారు, అది ఇప్పుడైతే అసలు లేనే లేదు, చెడిపోయి ఎప్పుడో ఖరాబ్ అయిపోయింది. ఇంట్లో స్టవ్ ఏమైనా తీసుకెళ్ళి మళ్ళీ వాడుకుంటున్నాం, అది ఇప్పుడు ఖరాబ్ అయ్యింది. స్టవ్లు మాత్రం ఇవ్వట్లేదు, రెగ్యులేటర్లు కానీ ఇవ్వరు. ఒక్కసారి గ్యాస్ బండను ఒక్క పొయ్యి స్టవ్ ఇచ్చారు అంతే. ఇంక ఇప్పుడు ఇరవై మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. పప్పు వండాలి, అన్నం వండాలి, కోడిగుడ్లు వండాలి పిల్లలకి. మేమే కొనుక్కొచ్చుకొని స్టవ్లు పెట్టి ఇప్పుడు వండాల్సి వస్తుంది. అయితే ఇప్పుడైతే రై పప్పు కుక్కర్ ఇచ్చారు, ఇది మాత్రం బాగుంది. ఇంతకుముందు ఇచ్చింది పని చేస్తూనే ఉంది, మళ్ళీ ఇంకోటి అనేది ఇవ్వటం జరిగింది పప్పు కుక్కరు. పప్పు అనేది పిల్లలకి డైలీ వండాలి కాబట్టి సాంబార్ చేయాలి, ఆకుకూర పప్పు, అలా మెనూ ప్రకారం అనేది వండి గర్భిణీ బాలింతలకు వండాల్సి ఉంటుంది మేము. అందుకోసమని అయితే కుక్కర్ అయితే ఇచ్చారు. అందరికి రాలేదు, కొన్ని సెంటర్స్కి మాత్రమే, కొంచెం పిల్లలు ఉండి గర్భిణీ బాలింతలు ఎక్కువగా ఉన్న సెంటర్స్కి మాత్రమే ఇచ్చారు. మరి మిగతా వాళ్ళకి తర్వాత వస్తాయేమో. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను పెట్టే వీడియోస్ వస్తాయి. ఇప్పుడు అంగన్వాడీ పోస్టులు పడుతున్నాయి కదా, వాటి గురించి కానీ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. ఒక సిస్టర్ కామెంట్ చేశారు, వితంతు వాళ్ళు అంగన్వాడీ టీచర్ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చా అని. చేసుకోవచ్చు అంటండి, వాళ్ళకైతే ఐదు మార్కులు కానీ కలుస్తాయి అంట. అంటే అవి రిజర్వేషన్ బట్టి ప బట్టి పడతాయి, అందరికని కాదు, కొన్ని పడతాయి అన్నట్టు. ఆ పోస్టులకైతే అప్లై చేసుకోవచ్చు. డెఫ్ అండ్ డమ్ వాళ్ళకి కానీ సపరేట్గా ఉంటాయి, ఆ పోస్టులు కానీ ఉంటాయి, వాటికి కానీ అప్లై చేసుకోవచ్చు. మీ విలేజ్లో మీ సెంటర్కి ఏ విధంగా పోస్ట్ పడ్డది అనేది రిజర్వేషన్ బట్టి ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చినాక అది తెలుస్తుంది అన్నట్టు. అంగన్వాడీ పోస్టులకు సంబంధించి మరిన్ని వివరాలు అయితే నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. మాకు ఇచ్చిన వస్తువులు కానీ మేము రికార్డ్ చేయాల్సి ఉంటుంది. ఇది తెచ్చిన వెంటనే శాశ్వత వినియోగ వస్తువుల రికార్డులో మేము డేట్ వేసి ఏమి ఇచ్చారనేది కూడా నమోదు చేసుకోవాలి. మార్చి స్టార్టింగ్లోనే ఎండలు బాగున్నాయి, మాకు కానీ ఒక పూట బల్లిస్తే బాగుంటుందండి. ప్రస్తుతానికైతే మా టీచర్స్ అయితే ధర్నాకైతే వెళ్తున్నారు. మేమైతే మా ఊరు దూరం కాబట్టి మేము వెళ్ళట్లేదు. ఇక్కడ మా ఆయమ్మ అయితే మొయ్యలేకపోతుందని. బరువు అయితే చాలా బరువు ఉందండి, బాగుంది పప్పు కుక్కర్ అయితే. మరి వాడేటప్పుడు ఏ విధంగా పనిచేస్తుందో చూడాలి. కుక్కర్ అయితే మందంగా ఉంది అన్నట్టు. Thank you అండి.